మన ఛానల్ని ఎవరైతే <clears throat> సబ్స్క్రైబ్ చేసుకో ఉంటారో వాళ్ళు నాకు కామెంట్లో సబ్స్క్రైబ్ your channel అనేసి మెన్షన్ చేయండి. సో మనం ఒక స్మాల్ గిఫ్ట్ ఇస్తాం. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఉంటారో వాళ్ళు just "I have subscribed your channel" అనేసి పింగ్ చేయండి, చాట్ చేయండి. సో నేను వాళ్ళకి లైవ్లో గిఫ్ట్స్ ఇస్తున్నాను. చాట్ చేయండి. ఎవరైతే ఫస్ట్ జాయిన్ అవుతారో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఉంది. ఇన్ కేస్ లైవ్ అయిపోయినా కానీ మీరు ఒకవేళ గిఫ్ట్ కావాలనుకుంటే, గిఫ్ట్ అనేది ఎలా ఉంటుందంటే, it is like anything. మీరు ఏది కావాలంటే అది I can give, but it's not large amount, it's a small amount. Chat చేయండి ఫ్రెండ్స్. You know like మీరు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఉంటారో జస్ట్ పింగ్ చేయండి. పింగ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ your channel అని చెప్పి చాట్ చేయండి. So I will give you the best gift. So who are all joining, please, please ping in chat. ఎవరైతే చాట్ చేస్తారో, ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఉన్నారో ఒక లైక్ అయితే వేయండి. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ వేసుకోండి. మన లైవ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. Please do one like. Please do one like. Like వేయండి, ఒక లైక్ వేయండి. లైవ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక లైక్ వేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని "I have subscribe your channel" అని పెట్టండి. మీకు ఒక మంచి గిఫ్ట్ నేను లైవ్లో పంపిస్తాను, ఓకేనా? ఏ హాయ్, అందరికీ నమస్కారం. సో ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి పింగ్ చేయండి, చాట్ చేయండి. ఎవరికైతే గిఫ్ట్ కావాలో వాళ్ళు చాట్ చేయండి. ఇమ్మీడియట్గా అయితే నేను రెస్పాండ్ అవుతాను. సో ఖచ్చితంగా అయితే మీకు గిఫ్ట్ అయితే నా దగ్గర నుంచి వస్తుంది. మీ అడ్రస్, మీ నంబర్ అవి పింగ్ చేయండి. ఓకే, లైక్ చేయండి. ఎవరైనా జాయిన్ అయితే లైక్ చేయండి. ఏ ఫ్రెండ్స్, ఎవరైనా జాయిన్ అయితే లైక్ చేయండి. లైక్ చేసి చాట్లో సబ్స్క్రైబ్ your channel, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ your channel అని చెప్పండి. సో మీకు ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను నేను ఈరోజు. Only for our subscribers or new persons if joined, వాళ్ళకి కూడా నేను గిఫ్ట్స్ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. జస్ట్ పింగ్ చేయండి, చాట్ చేయండి, లైవ్లో చాట్ చేయండి. ఓకే, లైవ్లో చాట్ చేయండి ఫ్రెండ్స్. చాట్ చేయకపోతే నాకు తెలియదు కదా ఎవరు జాయిన్ అయి ఉన్నారు అనేసి. హాయ్ అందరికీ, hi hi. ఏ హాయ్ హాయ్ హాయ్. ఏ హాయ్, అందరికీ నమస్కారం. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ వేయండి. ఎవరైతే లైవ్లో జాయిన్ అయి ఉంటారో వాళ్ళు ఒక లైక్ వేసుకోండి. లైక్ వేసుకొని "I have subscribe your channel" అని చెప్పేసి చాట్ చేయండి. చాట్ చేస్తే మీకు నేను ఒక మంచి గిఫ్ట్ లైవ్లో పంపిస్తాను.